Vijayanagaram జిల్లా డెంకాడ మండల కేంద్రంలో జరిగిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కార్యక్రమంలో నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవి పాల్గొన్నారు. నియోజకవర్గంలో 27,000 కుటుంబాలకు 18 కోట్ల 15 లక్షల మేర లబ్ధి చేకూరిందని తెలిపారు. రైతును రాజు చేయడమే ప్రభుత్వ లక్ష్యమంటున్న ఎమ్మెల్యే లోకం మాధవితో మా ప్రతినిధి Nagendra Prasad face to face.
కూటమి ప్రభుత్వం రైతును రాజుగా చేస్తుందని ఈరోజు నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవి గారు అంటున్నారు. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కార్యక్రమంలో భాగంగా నెల్లిమర్ల నియోజకవర్గం డెంకాడ మండల కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. రైతులకు ఆమె ఇచ్చినటువంటి సందేశం ఏంటి, అలాగే ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి నియోజకవర్గ పరిధిలో ఎంతమందికి రైతులకు లబ్ధి చేకూరినట్టు వివరాలు కూడా వారిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం గారు, ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో ఈ రైతులకు సంబంధించి ఎంతమందికి లబ్ధి చేకూరింది, ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి నియోజకవర్గంలో పరిస్థితి ఎలా?
అందరికీ నమస్కారం. నెల్లిమర్ల నియోజకవర్గం శాసనసభ్యురాలిగా ఈరోజు నేను చాలా గర్వపడుతున్నాను. కూటమి ప్రభుత్వంలో భాగంగా ప్రజలకు ఇస్తున్న హామీలన్నింటినీ నెరవేరుస్తూ పెన్షన్లు అయితేనేంటి, మత్స్యకార భరోసా అయితేనేంటి, దీపం 2లో సిలిండర్లు అయితేనేంటి, ప్రతి ఒక్కటి కూడా తల్లికి వందనం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి బిడ్డకి అందజేస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్నది. అందులో భాగంగా ఆగస్టు 2, 2025 ఈరోజు రైతుని రాజుని చేస్తాం, రైతుకు అండగా ఉంటాం, రైతుని అభివృద్ధి బాటలోకి తీసుకెళ్తాం. ప్రతి ఒక్క రైతుని కూడా గత ప్రభుత్వం పూర్తిగా విస్మరించింది. సాగునీటి ప్రాజెక్టులన్నింటినీ కూడా అటకెక్కించింది. రైతుకి అందుబాటులో నీరు సదుపాయం లేకుండా చేసింది. పంట కాలువలన్నీ కూడా ఎండిపోయి తుప్పలు బలిసిపోయి అటువంటి రైతుకి ఈరోజు మంచి నాణ్యమైన విత్తనాలను అందిస్తూ పొలం పిలుస్తోంది కార్యక్రమంతో రైతు తాలూకా కష్టాలలో పాలు పంచుకుంటూ రైతుని అభివృద్ధి బాటలోకి తీసుకెళ్తున్న వెళ్ళడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రతి అడుగు వేస్తున్నది. దానిలో భాగంగానే ఈరోజు అన్నదాత సుఖీభవ సూపర్ 6లో హామీని అమల్లోకి చేయడం జరిగింది. దీనిలో మన విజయనగరం జిల్లాకి ప్రత్యేకంగా 2,27,000 మంది పైచీలకు రైతులకు ఈరోజు అన్నదాత సుఖీభవ అందించడం జరిగింది. దానిలో భాగంగా నెల్లిమర్ల నియోజకవర్గంలో సుమారు 23,000 పైచీలకు రైతులకి ఈరోజు అన్నదాత సుఖీభవ అందించాం. కొంతమంది అనర్హులుగా పరిగణించబడిన వారందరినీ ప్రత్యేకంగా పరిగణనలోకి తీసుకొని వాళ్ళందరికీ కూడా మనం ఏంటేంటి పారామీటర్స్ ఉన్నాయో చూసుకొని వాళ్ళకి కూడా ఈ పథకాన్ని అందించే దిశగా ఈ నెలాఖరికల్లా వాళ్ళకు కూడా ఈ పథకం అందే దిశగా రైతులందరికీ అందుబాటులో అండగా ఉండే దిశగా ఈరోజు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తున్నది. దాన్ని నేను ప్రత్యేకంగా మన నాయకులందరితో కలిసి, ఎన్డీఏ కూటమి నాయకులందరితో కలిసి పర్యవేక్షిస్తూ రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి సకాలంలో 1 బీలు వచ్చేటట్టు, విత్తనాలు కూడా శుద్ధి చేసిన విత్తనాలను వాళ్ళకి అందించే దిశగా ఈరోజు మనం చేసే దిశగా కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా చెయ్యి చెయ్యి కలిపి రైతుకు అండగా నిలబడి రైతుని రాజుని చేసే దిశగా ఈరోజు ముందుకు అడుగులేస్తున్నాం.
మేడం గారు, ప్రధానంగా ఈ కౌలు రైతులకు కూడా ఈసారి ప్రోత్సాహం అందించినటువంటి పరిస్థితి, దాని మీద మీ వ్యాఖ్యలు.
కౌలు రైతులకే కాదండి, ROFR కొండ భూములకు కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరిని పరిగణలోకి తీసుకొని మనం ఎలాగైతే, ఎందుకంటే మనం చూస్తే కౌలు రైతులు ఎక్కువ మంది ఉంటున్నారు భూస్వాముల కన్నా, కాబట్టి ఆ రైతులకి డీ పట్టాలో ఉన్న రైతులకు కూడా మనం ఈరోజు అందుబాటులో ఉంటున్నాం. అలాగే మేము స్పెషల్ హార్టికల్చర్ ప్రోగ్రామ్ డ్రైవ్ చేస్తున్నాం ఈరోజు. దానిలో భాగంగా ప్రతి చిన్న సన్నకారు రైతుని కూడా ఈరోజు మొక్కల పంపిణీ చేసి పాదుకునే దిశగా మనం ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే ఇందాకలే మన ముఖ్యమంత్రి గారు పిలుపునిచ్చారు, అంతర్ పంటలు వేసుకోవాలి. ప్రతి 365 రోజుల్లో మేము నీటిని అందిస్తాం మీకు. ఖచ్చితంగా ప్రతి సెంటు భూమిలో కూడా మనం ఉపయోగించుకుంటూ ఈరోజు దిగుబడిని పెంచుకునే దిశగా రైతుకు మేము ఈరోజు అండగా నిలబడతామని ఈరోజు కూటమి ప్రభుత్వం రైతుకు పిలుపునిస్తున్నది. రైతే కాదు, ఈరోజు యువతరానికి కూడా నేను పిలుపునిస్తున్నాను. ఎందుకంటే రైతు సంఘాలను ఏర్పాటు చేసుకుందాం, పరిశ్రమల్ని రైతునికి అనుసంధానం చేద్దాం, ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ చేస్తున్నాం. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక కొబ్బరి తోట ఉన్న రైతు కొబ్బరి చెట్టు పెరిగి అది ఫలాన్ని అందించడానికి చాలా రోజులు పడుతుంది. మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని దానిలో అంతర పంటల్ని, అలాగే కోళ్ల పెంపకాన్ని, ఈరోజు పసుపు కానీ, అల్లం కానీ, పైనాపిల్ కానీ, కోకో పంటలు కానీ దానిలో వేసుకొని అధిక లాభాలు వచ్చే దిశగా కొంత సెక్షన్ కోళ్ల పెంపకానికి పెట్టుకోవాలి. ఫాడర్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు. ఫాడర్ డెవలప్మెంట్ చేసుకొని మనం పాడి పరిశ్రమను కూడా అభివృద్ధిలోకి తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా దీని మీద దృష్టి పెట్టి భూమిని ఈరోజు సారవంతంగా మార్చుకుంటూ సేంద్రియ వ్యవసాయం వైపు అడుగులు వేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదాయం సంపాదించే దిశగా అడుగులు వేస్తారని అందరికీ కూడా ఈరోజు పిలుపునివ్వడం జరుగుతున్నది.
ఇది మనం చూస్తున్నాం. నెల్లిమర్ల నియోజకవర్గంలో 27,603కి 3 మంది రైతులకి 18 కోట్ల 15 లక్షల రూపాయలు ఈరోజు లబ్ధి చేకూరుతున్నటువంటి పరిస్థితి. అలాగే రైతులు తను రెగ్యులర్గా చేసేటువంటి వ్యవసాయంతో పాటు అంతర పంటలుగా కొన్ని పంటలు వేసుకుని లాభాలు దిశగా వాళ్ళు కొనసాగాలని, రైతుని రాజుగా చేసేటువంటి దిశగా కూటమి ప్రభుత్వం భవిష్యత్ చర్యలు కూడా ఉంటాయని చెప్పి లోకమాధవ్ గారు చెప్తున్నారు. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ కిషోర్తో నాగేంద్ర ప్రసాద్, విజయనగరం.